హలో అండి, ఈరోజు అయితే పచ్చి చేపలు అయితే వండుతున్నాము. చేపలను అయితే ఫ్రెష్గా అయితే కడిగి పెట్టుకున్నా. ఇటువైపు వచ్చేసి అయితే మట్టి పాత్రలో అయితే స్టవ్ మీద కాల్చుకున్న ఉల్లిగడ్డ, అలానే కొత్తిమీర, పుదీనా, అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్గా చేపలకి ఫ్రెష్గా పేస్ట్ పడితేనే బాగుంటుంది. అందుకే పేస్ట్ అంతా తాలింపులో అయితే వేసాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా అయితే కొత్తిమీర ఉంచాను లాస్ట్లో ఫైనల్గా వేయడానికి. ఇది కాసేపు మగ్గాలి. ఈలోపు సిమ్లో పెట్టుకుందాం. ఈలోపు మనం ఈ కారంలోకి సరిపడా ఇవి అయితే కలిపి పెట్టుకుందాం. కొద్దిగా అంటే కొద్దిగా, ఇది కూడా ఇప్పుడే ఫ్రెష్గా నూరు పెట్టుకున్నాను జీలకర్ర మెంతుల పొడి. అల్లం అయితే తాలింపులోనే వేసాం కాబట్టి అల్లం అవసరం లేదు ఇందులో. కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు, ఎక్కువ వేయకూడదు. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కారం. కారము కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. డైలీ వండే కూరల కన్నా కారం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కౌసు ఉంటుంది కాబట్టి కూర అంతా పచ్చి వాసన కౌసు వాసన వస్తుంది. కారం ఎంత ఎక్కువైనా పర్వాలేదు. ఇప్పుడు వీటిని మిక్స్ కలుపుకోవాలి. కారం తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగానే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద ఇల్లైనా కలుపుకున్నా పర్లేదు, తాలింపులో వాటితో పాటు ఉల్లిగడ్డతో పాటు మిక్సీ పట్టి వేసినా పర్వాలేదు, కానీ ఫ్రెష్ది ఉండాలి. నిల్వ ఉన్న అల్లం వేసి అసలు టేస్ట్ అనేది ఉండదు. ఇంకా కొద్దిగా అంత కారం వేస్తా. ఓకే, ఇప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే కారం అనేది ముక్కకి పట్టుకొని ఉంటుంది. కొద్దిగా వంట నూనె. ఇప్పుడు వీటిని మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా బాగా పట్టియాలి. ఉప్పు అనేది కొద్దిగానే వేయాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఈ వేగాయి కాబట్టి ఓకే, బాగా దగ్గరికి వేగినాయి. ఇప్పుడైతే ఈ ముక్కలు అయితే ఇందులో వేస్తున్నా. చేపల కూర ఎప్పుడు వండినా కానీ మందం ఉన్న కళాయి అయినా గిన్నె అయినా ఏదైనా మందం ఉండాలి. పల్చగుంటే అడుగనేది పాడిపోతుంది, ఎందుకంటే కాసేపు నూనెలో వేగాలి కాబట్టి.
ఓకే, ఒక 10 నిమిషాలు సిమ్ములో వేయించుకుందాం. మూత పెట్టేసుకుందాం. వీటిని ఇప్పుడు గంట అవసరం లేదు.